బాలీవుడ్ నటి kangana ranaut వివాదాస్పద వ్యాఖ్యల గురించి చెప్పాల్సిన పనే లేదు. దాడికి ప్రతి దాడి ఆమె నైజం. ప్రత్యర్థి ఎంతటి బలమైన వాడైనా సరే తనదైన శైలిలో ధీటైన బదులివ్వడం కంగనా ప్రత్యేకత. కంగనాతో పెట్టుకుంటే సీన్ సితారే అన్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇక ఇప్పటికే బాలీవుడ్లో చాలా మంది ప్రముఖుల పైన కూడా కౌంటర్ అటాక్తో చుక్కలు చూపించిన సందర్భాలు ఎన్నో. ఇక తాజాగా బాలీవుడ్ సెలబ్రిటీలలో మీకు ఎవరైనా స్నేహితులు ఉన్నారా అని అన్నందుకు అమ్మడు తనదైన శైలిలో విరుచుకుపడింది. నేను బాలీవుడ్కి సూట్ అయ్యే వ్యక్తిని అస్సలు కాదు. అందుకే నాకు ఇక్కడ ఎవరు స్నేహితులు లేరు. వాళ్ళందరి లైఫ్ స్టైల్ వేరు, నాది వేరు. షూటింగ్ లేకపోతే ఉదయం జిమ్ చేయడం, మధ్యాహ్నం నిద్రపోవడం, మళ్ళీ సాయంత్రం జిమ్కి వెళ్ళడం, టీవీ చూడడం, పడుకోవడం, ఇదే వారి దినచర్య. అంతకు మించి వారికి ఏమీ తెలీదు. అలాంటి వారితో స్నేహం నేను ఎలా చేయగలను? ఇక సమాజంలో ఏం జరుగుతుందో పట్టించుకోనే పట్టించుకోరు. ఇక ఎప్పుడు వాళ్ళ గోలే ఉంటుంది వారికి. ఖరీదైన బట్టలు, ఆభరణాలు ధరించడం, వాటి గురించి ఎప్పుడు మాట్లాడుకోవడం, ఇదే చర్చ ఉంటుంది వాళ్ళ మధ్యన. ఇక మిగతా సమాజ విషయాలు వాళ్ళకు అవసరమైనవే అసలు లేవు. ఇక వీటికి భిన్నంగా కనిపించే వ్యక్తి బాలీవుడ్లో కనిపిస్తే ఆశ్చర్యపోవాల్సిందే మనము. ఇక పార్టీల సమయాలలో కూడా వారు మాట్లాడుకునే మాటలు ఎంతో ఇబ్బందికరంగానే అనిపిస్తాయి నాకు. ఇక పార్టీలు అంటూ నా వరకు ఒక ట్రామా లాంటివి అన్నీ పేర్కొంది. ఇక ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. మరి వీటిపైన బాలీవుడ్ నుంచి ఏ నటి అయినా రియాక్ట్ అవుతుందా అన్నది మాత్రం మనం వెయిట్ చేసి చూడాలి. ఇక ప్రస్తుతం కంగనా ఎమర్జెన్సీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అవుతున్న సంగతి మనకు తెలిసిందే.